Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇదైతే ఈరోజు మొత్తం ఫుల్ ఎంజాయ్ చేసాము. మా బావదనమాట ఇది ఎంగేజ్మెంట్. మా బావ అంటే మా మేనత్త కొడుకు ఎంగేజ్మెంట్ రాజమండ్రిలో జరిగింది. మహాకాళేశ్వర్ టెంపుల్ ఎదురుకుండా జరిగింది. చూడండి ఎంత బాగా జరిగిందో. ఫస్ట్ అయితే మేము మార్నింగ్ వచ్చాము ఇక్కడికి, నైన్ ఆ టైంకి వచ్చాము. వచ్చిన వెంటనే ఒక టెన్ మినిట్స్ ఆగి టిఫిన్స్ అయితే తింటున్నాము. ఉప్మా, గారి, ఇంకా ఇడ్లీ, సాంబారు, చట్నీస్, కందిపొడి ఇవన్నీ వేసి టిఫిన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఫస్ట్ పిల్లలకు పెట్టేసి నేనైతే తింటున్నాను స్లోగాను. నెక్స్ట్ అయితే వీడియో అంతా కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. పిల్లకైతే ఈ ఫ్రాక్ వేసాను, చాలా బాగుంది ఫ్రాక్, మొత్తం హైలైట్ చేసింది పిల్ల. ఇదైతే నియర్ కాళేశ్వర టెంపుల్ ఎదురుకుండా ఉందన్నమాట. బాగుంది, చాలా బాగుంది చూడండి. మా బావ ఇంకా అక్క. ఈ హాల్ అయితే చాలా బాగుందండి. ఫంక్షన్ హాల్, డెకరేషన్ అన్నీ చూసారు కదా ఎంత బాగుందో, మాకైతే భలే నచ్చింది. ఇవన్నీ కూడా డెకరేషన్కి తర్వాత ఫ్రూట్స్ అవి ఇస్తారు కదా ఎంగేజ్మెంట్కి, అవన్నీ. మా బావది రాజమండ్రి, అక్కది రాజమండ్రి కాబట్టి ఇంకా రాజమండ్రిలోనే ఫంక్షన్ హాల్ కూడా బుక్ చేసుకున్నారు. ఫంక్షన్ హాల్ చాలా బాగుంది చూడండి. కపుల్ ఎంత బాగున్నారో, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్టున్నారు కదా. ఈ పూజ చేయించుతున్నది అయితే మా బాబాయి. చూడండి, నేను వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటానని అడుగుతున్నాను. చేసుకో చేసుకో అంటున్నాడు అనమాట. అక్కడే మాట్లాడలు ఇవన్నీ వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్లోగా టైంకి వస్తున్నారు. ముహూర్తం టైం వచ్చేసి టెన్ థర్టీ అనమాట. రింగ్స్ టైము, ఎంగేజ్మెంట్ రింగ్స్ తీసుకుంటారు కదా అప్పుడు. దీన్ని చూడండి, దీని హడావిడి. దీన్ని దీన్ని నేను ఫ్రాక్ వేసుకుని అటు ఇటు తిరగమని చెప్తూ ఉంటే ఫుల్గా తిరగమంటే గేరా ఉంది కదా అని అసలు తిరగనని చెప్తుంది. మా బావ అయితే పిల్లని అలా పక్కన కూర్చోబెట్టుకునే ఉన్నాడు, పిల్లాడు దూరం నుంచి వచ్చాడు కదా అని. చూడండి, పిల్లని కూడా చదవమంటే అసలు చదవలేదు, నేను సిగ్గుపడిపోయాడు అనమాట వాడు. ఇప్పుడైతే తాంబూలాలు మార్చుకుంటున్నారు చూడండి. ఇంకోండి, దీన్ని ఫ్రాక్ తీసుకుని రమ్మంటే ఇలా చేసింది. గుడి చూపిస్తున్నాను అనమాట, మహాకాళేశ్వర టెంపుల్ ఎదురుకుండా అని చెప్పాను కదా, అందుకు వీళ్ళిద్దరికీ రీల్స్ తీద్దామని ట్రై చేశాను, చాలా ట్రై చేశాను, కానీ అంతమందిలో వీళ్ళు సిగ్గుపడిపోయి అసలు రీల్స్ తీసుకోలేదు. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఫ్రూట్స్ ఒక్కొక్కరు అందిస్తారు కదా పెళ్లి కూతురికి. అది ఈ వీడియో నేను ఇలా షూట్ చేస్తారనుకోలేదు, మా బాబాయ్ షూట్ చేశారు. నేను ఏదో చూసుకుంటే ఏదో ఆలోచించుకుంటున్నాను అక్కడ నుంచి, పిల్లలు ఎక్కడున్నారు, వీళ్ళు ఎటు వెళ్ళిపోతారని నేను ఆలోచించుకుంటున్నాను. తర్వాత మా బాబాయ్ ఇలా తీశారనమాట. మనిషిని అయితే ఇక్కడ ఉన్నాను కానీ పిల్లల మీదే ఉంది. వీళ్ళిద్దరూ రచ్చరంబోలా చేసేసారు అక్కడ అంతాను, ఇద్దరు కలిపి చాలా అల్లరి చేసేసారు. ఒక ఒకళ్ళు ఒక దగ్గర ఉంటే ఇంకొకరు ఇంకో దగ్గర ఉండేవారు కాదు. ఇద్దరు కూర్చుని లేకపోతే ఫోన్ పట్టు కూర్చుని ఉండేవారు, ఇబ్బంది పెట్టేశారు బాగాను. నెక్స్ట్ అయితే ఒక్కొక్కరు ఇలా ఫ్రూట్స్ అవి అందించేసాము. ఎంగేజ్మెంట్ కపుల్స్ కూడా చూడండి డ్రెస్ చేంజ్ అయితే చేసుకొచ్చేసారు ఇద్దరికి. లాస్ట్లో ఫోటోషూట్స్ అవి కూడా చాలా బాగా జరిగాయి ఇద్దరువిని. ఇలా బొట్టు పెట్టించేసి ఇలా ఫ్రూట్స్ ఇచ్చేసామన్నమాట.
ఈ పిల్లలిద్దరూ మాత్రం బీభత్సమైన అల్లరి చేసేసారు. టిఫిన్ తిన్న గంట నుంచి ఆకలి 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 అని అడగడం మొదలుపెట్టారు. వీళ్ళ టార్చరే, కూర్చుని చూడనిచ్చేవారు దగ్గర నుంచోనిచ్చేవారు కాదు వీళ్ళు. పిల్లాడైతే కొంచెం మాట వినేవాడండి, ఈ పిల్ల మాత్రం అసలు మాట వినేది కాదు. ఇంకోటి ఇప్పుడు షాపు తీసుకెళ్ళమని ఆకలి ఆకలి అని పిచ్చి పెడుతున్నారని అక్కడి నుంచి అక్కడికి షాపు ఉంది పక్కన, షాపుకి తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సినవన్నీ కొన్నానమాట. ఇప్పుడైతే దండలు వేసుకుంటున్నారు. చూడండి ఎంత బాగుందో దండలు వేసుకున్నప్పుడు మంచి. అక్కడ ఉన్నారు కదా మా బాబీ మావయ్య గారు, ఆయనే మా బావ వాళ్ళ డాడీ అనమాట. మా అత్త అయితే లేరు, ఎక్స్పైర్ అయ్యారు. చూడండి ఆయన పక్కన ఉన్నారు కదా వైట్ షర్ట్ వేసుకుని, ఆయనే అనమాట. వీళ్ళు ఫుల్ ఎంజాయ్ చేశారు ఇక్కడంతా మాత్రం దండలు అవి వేసుకున్నప్పుడు. నేను వీడియో షూట్ చేసుకున్నప్పుడు కూడా దీన్ని ఎత్తుకుని చేసుకోవాల్సి వచ్చేది, పిచ్చెక్కిసేది అనమాట అలాగా. తర్వాత మా మావయ్య వాళ్ళ పిల్లలు వచ్చారు, మా చిన్న మావయ్య వాళ్ళ పిల్లలు, ఇంకా వాళ్ళతో ఆడడం మొదలుపెట్టారు. వీళ్ళు నలుగురు కలిపి బీభత్సమైన అల్లరి చేశారు. తర్వాత నుంచి ఓ దగ్గర కూర్చోలేదు, నుంచోలేదు, అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు. ఇక్కడైతే వచ్చిన వాళ్ళందరికీ వెంట వెంటనే అలా బ్లౌజ్ పీసులు ఇచ్చేసి అదే తాంబూలం ఇచ్చేసి వెంటనే అంటే మళ్ళీ మర్చిపోతారని వెంట వెంటనే చేసేస్తున్నారనమాట. మా పిల్లాడు చూడండి, ఇంకోటి వీళ్ళు నలుగురు చూడండి బీభత్సమైన అల్లరి, అసలు ఆపలేకపోయాను నేనైతేను. మా పిల్లాడు అప్పటి వరకు సైలెంట్గా ఉన్నాడు. ఇంకా వాళ్ళిద్దరూ అన్నయ్యలు వచ్చాక ఇంకా మొదలుపెట్టాడు అనమాట అల్లరి. నెక్స్ట్ అయితే ఇది భోజనం సెక్షను. భోజనం వచ్చేసి బిర్యానీ, పన్నీర్ కర్రీ, పులిహార, బూరి, నెక్స్ట్ వైట్ రైసు, మామిడికాయ పప్పు, కాలీఫ్లవర్ ఆవకాయ, కాందా బచ్చలి కూర, సాంబారు, వెలగ వడియాలు అవి కామన్ కదా అవి, ఐస్ క్రీమ్ లాస్ట్లో. ఇంకా భోజనాలు అన్నీ చేస్తే అప్పుడు మేము త్రీ థర్టీ ఆ టైంకి బయలుదేరాము ఇంటికి. ఇంకా భోజనాలు అవి చేస్తాము అనమాట. ఇగో ఇదైతే ఐస్ క్రీమ్ తింటుంది, ఇది అప్పుడే పడుకుని లేచింది పిల్ల అయితేను. ఇది లాస్ట్లో కొంచెం పులిహార తిందంతే, ఇంకేం తిన్నని ఏడ్చింది. ఆ రైస్ రైస్ తినలేదు, రైస్ అదిని ఐస్ క్రీమ్ మాత్రం తింది. వాళ్ళు కేక్ కటింగ్ చేశారు కదా, కేక్ కటింగ్ చేసినప్పుడు కేక్ తినేసింది అనమాట. ఇంకా కడుపు నిండిపోయి ఇంకేం తిన్నని చెప్పింది. నెక్స్ట్ ఈ రోజు అక్షయ తృతీయ రోజే మా అమ్మమ్మ గారి బర్త్డే అనమాట. ఇంకా మా అమ్మమ్మ గారి బర్త్డే అని చెప్పి అమ్మమ్మ ఇంటికి వెళ్ళి కేక్ కటింగ్ అవి చేయించాము అమ్మమ్మతోటి. ఇదైతే మా అమ్మమ్మ గారి ఇంట్లో వీడియో. ఇది ఏం చేస్తుందంటే కూర్చుని ఇది డ్రయర్ అనమాట. అది ఫ్యాన్ ఫ్యాన్ కాకుండా దాన్ని హెయిర్ డ్రయర్ అనుకుని అంటే డ్రై డ్రై చేసుకుంటుంది. దీని ఏదో పెద్ద జుట్టు ఉన్నట్టు. తర్వాత అది హెయిర్ డ్రయర్ కాదు ఫ్యాన్ అంటే మొహానికి పెట్టుకుని మొత్తం వాళ్ళందరూ చూసి ఫుల్గా నవ్వుకున్నారు దీని పిచ్చాట్లన్నీ చూసి. ఇది మామూలుగా చేయదండి, ఎవరైనా ఏమైనా చూస్తుంటే దీన్ని చూసి దీన్ని గమనిస్తున్నారని తెలిసిందంటే చాలు ఇంకా డబల్ త్రిబుల్ ఓవరాక్షన్ చేసేస్తూ ఉంటుంది. లాస్ట్లో మీకు పిక్స్ అన్నీ కూడా యాడ్ చేస్తాను, ఎంగేజ్మెంట్ జరిగిన పిక్స్ అన్నీ కూడా, మా పిక్స్ అన్నీ తీసుకున్నవన్నీ కూడా మీకు యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching the video. That's today vlog friends. Bye. Pics అన్నీ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ లాస్ట్లోను.